అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ
4వ అధ్యాయము 4వ వచనం నుండి
నాలుగవ
వచనం నుండి 4వ అధ్యాయము 10వ
4వ అధ్యాయము 10వ వచనము వరకు.
10వ వచనం వరకు.
వచనం వరకు.
దేవుడు సృజించిన
దేవుడు సృజించిన
సృజించిన
ప్రతి వస్తువును మంచిది.
ప్రతి వస్తువును మంచిది.
ప్రతి వస్తువును మంచిది.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
నుంచి
పుచ్చుకొనిన యెడల
పుచ్చుకుని యెడల
పుచ్చుకునే
ఏదియు
ఏదియు
మరియు
నిషేధింపతగినది కాదు.
నిషేధింపదగినది కాదు.
కాదు.
ఎలయనగా అది దేవుని వాక్యము వలనను
ఎలయనగా అది దేవుని వాక్యము వలన
అది వాక్యము
ప్రార్థన వలనను
ప్రార్థన వలనను
పవిత్రపరచబడుచున్నది.
పవిత్రపరచబడుచున్నది.
ఈ సంగతులను
ఈ సంగతులను
సహోదరులకు వివరించిన యెడల
సహోదరులకు వివరించిన యెడల
ఎలా
నీవు అనుసరించుచు వచ్చిన
అనుసరించుచు వచ్చిన
వచ్చిన
విశ్వాస సుబోధ సంబంధమైన
విశ్వాస సుబోధ సంబంధమైన
సంబంధమైన
వాక్యముల చేత పెంపారుచు
వాక్యముల చేత పెంపారుచు
క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడివై
క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడివై ఉందువు.
ఉందువు. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను
ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి
విసర్జించి దేవభక్తి విషయంలో
దేవభక్తి విషయంలో
నీకు నీవే సాధకము చేసుకొనుము.
నీకు నీవే సాధకము చేసుకొనుము.
శరీర సంబంధమైన సాధకము
శరీర సంబంధమైన సాధకము
కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని
కొంచెము మట్టుకే ప్రయోజకరమవును గాని
కొంచెం మట్టుకే ప్రయోజకులు కానీ
దైవభక్తి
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 ఇప్పటి జీవము విషయంలోను
ఇప్పటి జీవము విషయంలోను
ఇప్పటి జీవం విషయంలోను
రాబోవు జీవము విషయంలోను
రాబో జీవము విషయంలోను
వాగ్దానముతో కూడినదైనందున
వాగ్దానముతో కూడినదైనందున
అది అన్ని విషయములలో
అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును.
ప్రయోజనకరమవును. ఈ వాక్యము నమ్మదగినదియు
ఈ వాక్యం నమ్మదగినది
పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది.
పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది.
అంగీకారముకు ఉన్నది.
మనుషులకందరికీ రక్షకుడును
కొందరికి
మనుషులకందరికీ రక్షకుడును
మరి విశేషముగా
రక్షకులను మరి విశేషంగా
మరి విశేషముగా
విశ్వాసులకు రక్షకుడునైన
విశ్వాసులకు రక్షకుడునైన
విశ్వాసులకు రక్షకులైన
జీవము గల
జీవము గల
జీవంగల
దేవుని యందు
దేవుని యందు
నేను
మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము.
మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము.
నుంచి ఉన్నాము.
గనుక
కనుక
కనుక
ఇందు నిమిత్తము
ఇందు నిమిత్తము
ప్రయాసముతో పాటుపడుచున్నాము.
ప్రయాసముతో పాటుపడుచున్నాము.
ప్రయాసంతో పాటు వచ్చినాం.